అంతేనా? ఇంకేం చేయరా?
డార్లింగ్స్, ఇదే మన ఇల్లు. జూబ్లీ హిల్స్ ఇంతకంటే చాలా పెద్ద ఇల్లు ఉంది.
Wow, super.
Darlings, మీ ఎంతో పెద్ద మనసుతో నన్ను అర్థం చేసుకొని నాకు అర్థంగున్నందుకు చాలా thanks.
Age ఏముందండి, మీకు మంచి మనసు ఉంది, అది చాలు.
గేజ్ ఏముందండి, మీకు మంచి హృదయం ఉంది, అది చాలు.
డార్లింగ్స్, హృదయం ఇక్కడ కాదు ఉండేది, ఇక్కడ.
మీకు కావాల్సింది మా దగ్గర ఉంది, మాకు కావాల్సింది మీ దగ్గర ఉంది.
Come on darlings, be seated.
మీ మొదటి భార్యకు విడాకులు ఇచ్చారా?
లేదు, మొగుడైన వాడికి రకరకాల కోరికలు ఉంటాయి కదా, మైండ్లెస్ ఫెలో, అది తీర్చొద్దా?
మరి ప్రాబ్లం అవుతుందేమో.
No problem at all. మన దగ్గర 10 మంది లాయర్లు ఉన్నారు.
ఓ ఎస్.
My dears, చిన్నప్పటి నుంచి నాకు ఒక కోరిక ఉంది.
ఏంటండి అది?
ఏంటండి అది?
ఇద్దరితో బెడ్ పంచుకోవాలని కోరిక.
వాట్?
చిచ్చి, ఏంటండి అది?
చిచి, ఏంటండి అదంటే కోరిక?
అదేంటి, మీ ఇద్దరు మోడర్న్ కలిసే కదా, నా మొదటి భార్యలో మాట్లాడుతున్నట్టు మీరు?
లేకపోతే ఏంటండి, ఎవరైనా ఇద్దరితో బెడ్ షేర్ చేసుకుంటారా? నాకు అలా ఇష్టం ఉండదు.
మేము ఎంత మోడర్న్ అయినా మేము కూడా ఇండియా కలిసే. సో ఇదంతా నాకు ఇష్టం ఉండదు. సారీ, నాకు కూడా అది ఇష్టం ఉండదు. చిచి.
మీరు అలా డిసైడ్ అయ్యారా? అనవసరంగా బాగా ఖర్చు పెట్టారే.
చూడండి, మీకు భార్య లేదంటే మేమిద్దరం అండర్స్టాండింగ్ తో వచ్చాం, కానీ ఇలా ఇద్దరితో ఒకేసారి బెడ్ షేర్ చేసుకుంటా అంటే ఎలా? చిచి, మీకు సిగ్గు లేకపోతే మాకైనా ఉంటుంది కదా.
చూడండి డార్లింగ్స్, నా చిన్నప్పటి కలను నెరవేర్చుకోవడానికే నేను మీ ఇద్దరిని పెళ్లి చేసుకున్నాను. డెఫినెట్గా మీ ఇద్దరు బెడ్ షేర్ చేసుకోవాల్సిందే.
No no no.
No no
అర్థం చేసుకోండి, అర్థిస్తున్నాను.
no no no.
No no no.
చూడండి, మీరు మమ్మల్ని పెళ్లి చేసుకున్నారు కాబట్టి మా ఇద్దరిట్లో ఎవరైతే మీకు ఇష్టమో వాళ్ళనే ముందు లోపలికి తీసుకెళ్ళండి, నో ప్రాబ్లం.
ఇద్దరు ఒకేసారి అంటే అసలు కుదరదు.
ఎందుకో చూడాలి, మీరు ఆ టైప్ ఆఫ్ ఫిల్మ్ ఎప్పుడు చూడలేదా?
చూసాము, కానీ మేము చెయ్యము.
వాయ్?
ఎందుకంటే మేము ఇండియన్ గర్ల్స్ కాబట్టి.
చూస్తున్నప్పుడు చేయడానికి ప్రాబ్లం ఏంటి?
చూసుడు వేరు, చేసుడు వేరు. ఓకే?
ఇదేందా ఇదే?
సో మీరు ఇండియన్ గర్ల్స్ కాబట్టి, ఇది ఇండియా కాబట్టి ఇక్కడ చేయాలంటున్నారు.
అరే మూడేసుకో.
ఓకే, మీ ఇద్దరిని బ్యాంకాక్ తీసుకెళ్తాను. అక్కడంతా ఫ్రీ కల్చర్, అక్కడ చేస్తారా పోనీ?
మీరు బ్యాంకాక్ కాదు కదా, రష్యా తీసుకెళ్ళినా మేము చెయ్యం.
స్విట్జర్లాండ్ తీసుకుని వెళ్ళి మేము చెయ్యం.
ఓకే ఓకే ఓకే, మీ ఇద్దరికి 10 lakhs ఇచ్చాను, మళ్ళీ 10 lakhs ఇస్తాను, ఆలోచించుకోండి.
చిచ్చి, వాడు 10 lakhs వద్దు, వాడొద్దు, వాడి మొహన వాడు కొట్టేద్దామే, అనవసరంగా వచ్చినట్టున్నాం ఇక్కడికి.
అందుకనేమో మన మొదటి మరి పారిపోయింది హిమాలయస్ కి. వీడు ఇలాంటి కామ కోరికలు ఉన్నదానికి ఏమో మనకు 10 10 lakhs ఇచ్చాడు. వీడు వద్దు, వీడి డబ్బులు వద్దు, మన ముఖం మేము పడేసి వెళ్ళిపోతాం.
చిచ్చి, అవునే వెళ్ళిపోదాం.
చిచ్చి,
ఏం ఆలోచించుకున్నారు?
మీరు 10 కాదు కదా 50 lakhs ఇచ్చాను, మాకు అవసరం లేదు, మేము వెళ్ళిపోతాం. పదా వెళ్దాం,
కావాలంటే నీ డబ్బులు నీకు మొహాన కొట్టేస్తా.
నో నో నో, నేను ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి తీసుకోవడం అలవాట్లేదు. మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
పదనా వెళ్దాం పద.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
వచ్చి
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
<laughs> వాళ్ళిద్దరు ఒప్పుకోపోయినప్పుడు కూడా వాళ్ళిద్దరితో ఒక సీన్ వేసుకున్నారు. మంచి స్టోరీ చెప్తాను, లేచి కూర్చోండి.
చెప్పండి.
Listen to me. Once upon a time, there was two friends. They loved into the one only girl, but that girl did not like her. So what happened last at last? Do you know? Don't you know? Nonsense. Foolish world. Don't have mind. So that one boy has appeared before the police officer. But the police officer what arrested him. All of a sudden, what happens? ఏళ్ళు ఇదంత ఒక కళ, నా చిన్నప్పటి కళ కలలో నెరవేరింది.